హస్తకళలో అందవేసిన చెయ్యి ఆమెది. తోలుబొమ్మల తయారీ నైపుణ్యం ఆమెను దేశంలో మహోన్నత వ్యక్తుల సరసన నిలిపేలా చేసింది. అంతరించిపోతున్న కళల్లో ఒకటైన తోలుబొమ్మలాటకు ఆ వృద్ధురాలు ప్రాణం పోసి బతికిస్తున్న వైనాన్ని భారత ప్రభుత్వం గుర్తించింది. రాష్ట్రపతి చేతుల మీదుగా శిల్పగురు మెడల్, ప్రశంసా పత్రం అందుకునేలా చేసింది. భారతీయ సంప్రదాయ కళలను బతికిస్తూ ఓసారి జాతీయ పురస్కారం, మరోసారి రాష్ట్రపతి పురస్కారాన్ని అందుకున్న దళవాయి శివమ్మపై కథనం.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని నిమ్మలకుంట గురించి తెలియని వారుండరు. దేశవ్యాప్తంగా ఉన్న కళాపోషకులు, కళారాధకులకు గుర్తెరిగిన పల్లె. అత్యంత పేద కుటుంబానికి చెందిన దళవాయి శివమ్మ పదకొండేళ్ల వయసులోనే తల్లిదండ్రుల నుంచి కులవృత్తిగా వస్తున్న తోలుబొమ్మల తయారీ, తోలుబొమ్మలాటపై శిక్షణ తీసుకుంది. చిన్నతనం నుంచే తల్లిదండ్రులతో దేశమంతటా తిరుగుతూ మహాభారత, రామాయణ ఘట్టాలను ప్రజల ఎదుట సాక్షాత్కరించేలా తోలుబొమ్మలు ఆడించేవారు. క్రమేపీ ఈ కళకు ఆదరణ తగ్గడంతో అచ్చంగా మేక చర్మంతో పలు రకాల ఆకృతులు, బొమ్మలు తయారు చేయడం జీవనోపాధిగా మార్చుకుని కుటుంబాన్ని పోషించుకుంది. ప్రాచీన కళను కాపాడటంలో శివమ్మ శ్రమను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం జాతీయ పురస్కారాన్ని అందించి గౌరవించింది. జాతీయ పురస్కారం అందుకోవడం మరింత బాధ్యతగా భావించిన శివమ్మ తన నైపుణ్యానికి మరింత మెరుగుపెట్టి పలు ఆకృతులు తయారు చేశారు. రెండు వేల ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వ ప్రోత్సాహంతో ఇటలీకి వెళ్లి అక్కడి ఎగ్జిబిషన్లో తోలుబొమ్మలాటను ప్రదర్శించి ఇటాలియన్లను మెప్పించారు. ఆమె విశేష సేవలను మరోసారి గుర్తించిన కేంద్రం రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి శిల్ప్ గురు అవార్డుకు ఎంపిక చేసింది. ఈ నెల తొమ్మిదిన ఢిల్లీలో రాష్ట్రపతి చేతుల మీదుగా శివమ్మ ఈ అవార్డు అందుకున్నారు. ఈ అవార్డుతో తన జీవితం ధన్యమైందని శివమ్మ హర్షం వ్యక్తం చేశారు.
ఫస్ట్ తోలుబొమ్మలాట ఆడుకుంటూ పల్లెల్లో పోయేవాళ్ళు సార్. చెంచారు జాతి మాదిరి ఒక ఊరికి పోయేది. ఆ ఊర్లో ఒక పది రోజులు ఉండేది. అక్కడ తోలుబొమ్మలాట ఆడేది. ఆ ఊర్లో పెద్ద పెద్ద వాళ్ళు ఎవరితన్నా ఏమన్నా వాళ్ళు ఇచ్చింది తీసుకోవడము, ఇంకో ఊరికి పోవడము, అలాగే చేస్తూ ఉండేవాళ్ళు. లేపాక్షి వాళ్ళు మాకు చిన్న బొమ్మలు, ఒక మేము చేసే బొమ్మలు వచ్చి ఏడు అడుగులు, ఐదు అడుగులు, ఆరు అడుగులు అలాంటి బొమ్మలు అప్పుడు తయారు చేసేవాళ్ళు.
అది కాకుండా చిన్న బొమ్మలు ఒక అడుగు రెండు అడుగులు అలా చేసుకుంటే అమ్ముకోవడానికి అవకాశం ఉంటుందని అప్పటికి మాకు ఐడియా ఇచ్చారు. అది మేము లెదర్ తెచ్చుకొని చిన్న చిన్న బొమ్మలు చేసేవాళ్ళం ముందు. అలాగే కొన్ని ఐడియాలతో ఇక్కడ ధర్మవరం తావ వెల్డింగ్ షాపులో కమ్మీలు తెచ్చుకొని ఆ కమ్మీలకు లెదర్ టచ్ చేసి ఆ లెదర్ మీద కొన్ని కొన్ని డిజైన్లు వేసేవాళ్ళము. మేము తయారు చేసే చర్మాల్లో రామాయణము, మహాభారతము అలాంటి ఇది ఒక క్యాలెండర్ మాదిరి ఒక పటం మాదిరి తయారు చేసి అవి కూడా బాగా తయారు చేస్తూ ఉండాం. ఈ తయారు చేసిన దానికి నాకు రెండు వేల పంతొమ్మిదిలో నేషనల్ అవార్డు వచ్చింది, రాష్ట్రపతి అవార్డు. రెండు వేల ఇరవై మూడులో శిల్పగురు అవార్డు వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన నరేంద్ర మోడీ గారికి, మన రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పుకుంటాం.
శివమ్మ వద్ద ఎంతో మంది తోలుబొమ్మల తయారీని నేర్చుకుని ప్రపంచ దేశాలకు విక్రయిస్తూ జీవనం చేస్తున్నారు. వృద్ధాప్యంలోనూ తనకు తెలిసిన కళను వదిలేయకుండా పది మందికి నేర్పుతూ చేయూతనందిస్తున్నారు.